183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
చాక్లెట్స్ ఎవరికి ఇష్టం ఉండదు? అందరికీ ఇష్టమే కదా. మరి ఎంతో ఇష్టంగా తినే చాక్లెట్ హిస్టరీ మీకు తెలుసా? అసలు చాక్లెట్ ఎలా తయారవుతుంది? చాక్లెట్ని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు ఎవరు? ఈ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ప్రజెంట్ మనం araku valley లో పద్మాపురంలో ఉన్నటువంటి చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చేసాం. సో ఇక్కడ మేకింగ్ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను, అలాగే చాక్లెట్ హిస్టరీ కోసం కూడా చెప్తాను. కమ్. చాక్లెట్ ఫ్యాక్టరీలోనికి మనం ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్లో చాక్లెట్ అవుట్లెట్ ఉంటుంది. సో ఫస్ట్ చాక్లెట్ మేకింగ్ చూసిన తర్వాత అవుట్లెట్ కూడా టచ్ చేద్దాం. సో అలాగే ఇక్కడ మనకి హాట్ చాక్లెట్ హౌస్ కూడా ఉంది. సో చాక్లెట్ పౌడర్స్ అన్నీ అమ్ముతారు. ఇంకా ఇక్కడంతా చూసారు కూడా స్పెషల్ అట్రాక్షన్ గేమ్ జోన్. ఎటు చూసినా కంప్లీట్గా అమ్యూజ్మెంట్స్తో అయితే మొత్తం నిండిపోయింది ఫ్యాక్టరీ. సో ఇక్కడ పిల్లలు వస్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్తో గేమ్ జోన్ అయితే ఉన్నాయి. సో హెడ్డింగ్ చూస్తున్నారు కదా, bean to bar chocolate factory అన్నమాట. సో ఈ ఫ్యాక్టరీలోనికి మనం లోపలికి వెళ్తే చాక్లెట్ హిస్టరీ అంతా కూడా తెలుసుకోవచ్చు. ఫొటోస్ మాత్రం not allowed. కేవలం ఏంటంటే ఒక నాలెడ్జ్ ఇవ్వాలి. చాక్లెట్ ఇంత ఇష్టంగా తింటాం కదా చిన్నప్పటి నుంచి, ఏంటి ఎనీ సెలబ్రేషన్ చాక్లెట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా యూనిక్ థాట్తో ఇక్కడైతే chocolate factory ఏర్పాటు చేశారు. సో ఇక్కడ చూసారు కదా, సింబాలిక్గా మంచి cow. So photos not allow. లోపలికైతే మనం వచ్చేసాం. లోపలికి రాగానే మనకి హార్వెస్టింగ్ ఎట్లా ఉంటుంది అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. కకావో హార్వెస్టింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ చాక్లెట్ హిస్టరీ, అట్లానే ట్రెడిషనల్గా అప్పట్లో అంటే ఫస్ట్ చాక్లెట్ అనేది ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ట్రెడిషనల్గా చాక్లెట్ ఎలా తయారు చేసేవారు అనేది కూడా మనకి ఇక్కడ ఒక స్క్రీన్ ఏర్పాటు చేశారు. ఆ స్క్రీన్లో కూడా వీళ్ళు ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ చాక్లెట్ ఫ్యాక్టరీలో చాక్లెట్ మేకింగ్ ఎలా చేస్తారు, ఎన్ని డిఫరెంట్ క్వాలిటీస్ ఆఫ్ చాక్లెట్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, ఈ డీటెయిల్స్ అన్నీ చెప్పడానికి కూడా మనకి ఇక్కడ ఒకరు అవైలబుల్గా ఉన్నారు. హలో అండి, మీ పేరు?
హాయ్ మేడం గారు, నా పేరు ప్రేమ్ అండి.
ప్రేమ్ గారు, thank you so much. So starting నుంచి ఈ ప్రాసెస్ చెప్పుకొని వద్దామా?
మేడం Okay madam.
Come.
మెయిన్ మేడం గారు, చాక్లెట్కి ముడిసరికి ఏదైనా ఉందంటే అది కోకో మేడం గారు. కంప్లీట్గా కోకో ప్రపంచం వేరు, కాఫీ వేరు మేడం. చాక్లెట్కి ముడిసరుకు కోకో మేడం.
ఎస్.
ఇక్కడ మనకు అరకులో వచ్చి 2016-17 నుంచి ఇక్కడ కోకో కల్టివేషన్ కూడా అయింది మేడం. ఇంతకుముందు ఇక్కడ కాఫీ చాలా ఎక్కువ, ఇక్కడ ఇప్పుడు కోకో కూడా రీసెంట్గా స్టార్ట్ అయింది. మన నాన్ ఆల్కహాలిక్ బ్రెవరేజెస్ ఏమైనా ఉన్నాయంటే tea, coffee, chocolate madam. Early డేస్లో ఈ కోకోని కరెన్సీ కింద కూడా వాడేవారు మేడం గారు. ఇప్పుడు మనం ఎంట్రీ టికెట్ తీసుకున్న పక్కన కోకో లిటిల్ అని ఒక షాప్ ఉంటుంది.
ఎస్.
ఇక్కడ దొరికే చాక్లెట్స్ అన్నీ అక్కడ డ్రింకింగ్ బ్రెవరేజెస్కి ఉంటాయి.
ఓకే.
ఇదేంటంటే మేడం, ఎర్లీ డేస్లో థియోబ్రహ్మ కోకో అంటే ఫుడ్ ఆఫ్ గాడ్స్ అనమాట. ఎర్లీ డేస్లో దేవతలు దీన్ని ఆహారం కింద తీసుకునేవారు అనమాట. ఇది కోకో మేడం గారు. ఒకసారి మనం పంట వేస్తే 1 నుంచి 4 ఇయర్స్ వరకు క్రాప్ స్టార్ట్ అయిపోద్ది. ఒకసారి మొక్క వేస్తే 1 నుంచి 4 సంవత్సరాల తర్వాత స్టార్ట్ అవుద్ది. కాఫీ అయితే 7 ఇయర్స్ తర్వాత, ఇదైతే 4 ఇయర్స్ తర్వాత అనమాట.
ఓకే.
సంవత్సరానికి 2 సార్లు పంట ఇస్తుంది. నవంబర్, డిసెంబర్, జనవరి, మే, జూన్, జూలైలో ఉంటుంది మేడం. ఒక చెట్టు హైట్ మామూలుగా 15 నుంచి 25 అడుగులు ఎత్తులు పెరుగుతుంది. ఒక చెట్టుకు వచ్చే కాయలు సుమారుగా ఇటువంటి కాయలు 15 నుంచి 45 వరకు మాత్రమే వస్తాయి మేడం.
ఓకే.
ఒక కాయ సైజ్ 4 to 12 inches ఉంటుంది అనమాట. మామూలుగా మనకు ఒక బొప్పాయి పండు ఉన్న సైజ్ లాగా ఉంటుంది. మనం చూడడానికి ఆ డయాగ్రామ్లో ఉంది కదా మేడం గారు, అక్కడ ఆ సైజులో ఉంటుంది.
ఓకే అండి.
దాని డిఫరెంట్ కలర్స్ అనమాట, గ్రీన్ కానీ ఎల్లో కానీ రెడ్ కలర్స్, ఆ టైప్ ఆఫ్ కలర్స్లో ఉంటాయి. దాన్ని మనం కట్ చేసి చూస్తే మేడం గారు
అంటే ఒకే చెట్టుకి ఇన్ని కలర్స్లో మనం చూడొచ్చు.
చూడవచ్చు మేడం గారు.
ఓకే.
డిఫరెంట్ టైప్ ఆఫ్ colours ఇదే మాదిరిగా ఉంటాయి అన్నమాట.
అంటే ఈ చెట్టుకి సైంటిఫిక్ నేమ్ ఏంటి యాక్చువల్గా? ఈ కోకో ఇస్తున్న ఈ చెట్టు పేరేంటి?
థియోబ్రహ్మ కోకోవా.
కోకోవా. ఓకే.
దాన్ని హార్వెస్టింగ్ చేస్తాం మేడం గారు. సేమ్ లోపల మనం కట్ చేసి చూస్తే సేమ్ లోపల మనకు సీతాఫలం లాగే ఉంటుంది మేడం. లోపల ఉండే గింజలు ఏమొచ్చి సేమ్ మనకు ఆల్మండ్స్ లాగే ఉంటాయి, బాదం పప్పు లాగా ఉంటాయి గింజలు.
ఓకే, వైట్ కలర్లో ఉంటాయా?
బ్రౌన్ కలర్లో ఉంటాయి మేడం, వైట్లో.
బ్రౌన్ ఉంటాయి. Okay.
దాన్ని ఇలా కట్ చేసి చూస్తే ఒక ఫ్రూట్లో మేడం గారు, ఒక పండులో ఇలా పండులో 20 నుంచి 60 వరకు మాత్రం ఉంటాయి మేడం, అంతకు మించి ఉండవు అనమాట.
Okay. Okay.
మనం ఒక 100 గ్రామ్ బార్ చాక్లెట్ చేయడానికి 400 గింజలు అవసరం అండి. Per 100 gram బార్కి 400 బీన్స్ కావాలి గింజలు.
100 gram bar chocolate కోసం. ఓకే.
మనం కట్ చేసి చూస్తే సేమ్ లోపల మనకు సీతాఫలం లాగే ఉంటుంది మేడం. ఆ వైట్ దాన్ని రిమూవ్ చేసి ఆ వైట్ దాంతో జెల్లీస్ స్వీట్స్ చేస్తారనమాట. రిమైనింగ్ తీసుకొచ్చి ఆ గింజల్ని తీసుకొచ్చి ఇలా పర్మెంటేషన్ చేస్తారు మేడం. కిందన అరటి ఆకుల్లోని పెట్టి 1 to 7 days వరకు మగ్గ పెడతారనమాట.
సో ఫర్మెంటేషన్ అనేది ఇక్కడ మనం చూపించవచ్చు.
చూపించవచ్చు మేడం గారు.
ఓకే.
ఇలా పర్మెంటేషన్ చేసి 1 to 7 days తర్వాత రిమూవ్ చేసి 1 to 15 days వరకు ఎండలో డ్రై చేయాలి మేడం గారు. డ్రైయింగ్ అవుద్ది. ఇది రియల్ కనిపించేదంతా అది కోకో బీన్స్ మేడం గారు.
ఓకే, అక్కడ డ్రై సిస్టమ్ ఎట్లా ఉంటుంది అనేది డ్రైయింగ్ అండ్ స్టోరింగ్ రెండు కూడా మనం చూడొచ్చు.
డ్రై 1 to 15 days వరకు ఎండలో ఆరబెడితే చిన్న తడి ఉంటే తీసుకొచ్చి స్టోర్ చేసుకుంటాం మేడం. ఎటువంటి గోని సంచులోనే పెట్టి చేయాలన్నమాట. అప్పుడు మనకు ఎందుకు ఆ 10% తేమ ఉండాలంటే రోస్టింగ్ ఆ ఫ్లేవర్ అనేది జనరేట్ అవ్వాలంటే కంపల్సరీగా ఒక 10% తేమ ఉండాలి.
కొంచెం. ఓకే.
ఇలా ఇక్కడ స్టోర్ చేసుకుంటాం మేడం. అది రోస్టింగ్ మిషన్ మేడం గారు. యాక్చువల్లీ కమర్షియల్ గ్యాస్ ఉంటుంది. 180 నుంచి 210 డిగ్రీస్కి టెంపరేచర్ ఉండాలి మేడం. ఒక 5 kg roast అవ్వడానికి 10 నుంచి 15 నిమిషాలు సమయం పడుతుంది మేడం.
ఓకే.
అయిన తర్వాత మనం ఏ టైప్ రోస్ట్ కావాలో అక్కడ మనం చూసి చూడవచ్చు. ప్రాపర్గా అయిన తర్వాత రౌండ్ దాంట్లో చల్లబడుతుంది మేడం. అయిన తర్వాత రిమూవ్ చేసి ఆ పక్క మిషన్లో వేస్తే సేమ్ మనం దాన్ని ఎలా అయితే పొట్టు తీస్తామో సేమ్ దాన్ని అలా రిమూవ్ చేసేసి తీసిన తర్వాత ఆ పక్క మిషన్కి వేస్తే చిన్న చిన్న బిట్స్ కింద కట్ అవుద్ది మేడం.
ఓకే. సో బిట్ సైజ్ అనేది కూడా మనకి ఫిక్స్ చేసి ఉంటుంది.
డిఫరెంట్ చేసుకుంటుంది. దాని తర్వాత మేడం అక్కడ అయిన తర్వాత యాక్చువల్లీ ఇదిగో మేడం, ఇది యాక్చువల్లీ మనం అక్కడ స్టోర్ చేసుకుని ఉన్న బీన్స్ మేడం.
బీన్స్. ఓకే.
ఇది ఒక చిన్న తడి ఉన్నది, రోస్ట్ చేస్తే అలా ఉంటుంది మేడం, ఫుల్ హోల్తో ఉంటుంది.
ఓకే. ఓకే.
దాన్ని హల్ చేస్తే నిప్స్ కింద కన్వర్ట్ అవుద్ది. ఆ నిప్స్ని ఇంకొక
ఒకసారి మనం అవి డిఫరెన్స్ చూపించవచ్చా?
మేడం గారు
ఆ బీన్స్ అట్లానే రోస్ట్ అయినప్పుడు దాని కలర్ కానీ స్మెల్ కానీ.
చూద్దాం. ఓకే, ఇది చిన్న తడి ఉన్న ఒక 10% తేమ ఉన్న బీన్ అనమాట మేడం గారు.
వావ్, మంచి స్మెల్ వస్తుంది కోక్ బీన్స్. ఎస్, కొంచెం తడి ఉంది.
ఇది రోస్ట్ చేసిన తర్వాత మేడం గారు,
ఓకే. వావ్, రోస్ట్ తర్వాత చాలా బాగుంది స్మెల్ ఇంకా.
ఇది హల్ చేసిన తర్వాత మేడం గారు, అంటే పైన ఉన్న లేయర్ అంతా తీసిన తర్వాత, లేయర్ తీసిన తర్వాత ఇంకొక మిషన్లో వేస్తే ఇలా చిన్న చిన్న బిట్స్ కింద కట్ అవుతుంది మేడం.
ఓకే, లేయర్ తీసేసిన తర్వాత.
ఇట్లా
ఓకే, నెక్స్ట్ అక్కడ వైట్ ఏంటండి అవి?
ఒక కోకో నుంచి వచ్చేది madam, cocoa butter, cocoa mass, cocoa liquor వస్తుంది మేడం. కోకో మాస్ని ఇంకొక మిషన్లో వేసి ప్రెస్ చేస్తే బటర్ సపరేట్ అవుద్ది మేడం. మనం వాడే ప్రతి కాస్మెటిక్స్లో 100% అదే ఉంటుంది మేడం. బయట మనకి ఇద్దాం
ఒకసారి అది చూపిద్దామా? కాస్మెటిక్స్లో యూస్ చేస్తారా?
100% మేడం. ఇది లేనిది అసలు కాస్మెటిక్స్ లేదు. అంతెందుకు మేడం, టూత్ పేస్ట్లు కానీ సోప్లు కానీ, I mean everything ప్రతి దాంట్లో అదే ఉంటుంది. అది ఏంటంటే మేడం గారు, మన స్కిన్కి మామూలుగా మనకు బయట దొరికేవి సియా బటర్ ఏవో సమ్సమ్ ఉంటాయి.
ఈవెన్ బాడీ లోషన్స్లో.
అది ఏంటంటే మేడం గారు, అది మనకు ఎలా ఉంటుంది అంటే, అది మన చిన్న టెంపరేచర్లో పెడితే జస్ట్ నెయ్యిలాగా అయిపోద్ది మేడం, ఆయిల్ లాగా. అది మనం ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు రాసుకొని ఒక 10-20 మినిట్స్ తర్వాత వాష్ చేసుకుంటే, అది రాసుకున్నప్పుడు ఎవరైనా పట్టుకున్నా కూడా స్కిన్ జారిపోద్ది, అంత స్మూత్గా ఉంటుంది.
ఓ సూపర్.
సరే ట్రై చేసి చూద్దాం మేడం. ఇది కోకో బటర్ మేడం గారు, ఇది ఆయిల్ లాగా అయిపోద్ది మేడం.
ఓకే.
జస్ట్ మనకు గోల్డ్ హనీ లిక్విడ్ లాగా ఉంటుంది మేడం.
అబ్బా, ఎంత సాఫ్ట్గా ఉందో.
యాక్చువల్లీ ఇది చిన్న తేమ ఉంది కాబట్టి ఇంత గడ్డలా ఉంటుంది. చిన్న టెంపరేచర్లో ఏమైనా పెడితే ఆటోమేటిక్ ఆయిల్ లాగా అయిపోద్ది మేడం.
ఓకే, సో దాన్ని మనం
చిన్నది చూద్దాం మేడం, ఒకసారి ఇక్కడ రబ్ చేసుకోండి మేడం, ఒకసారి మీకు ఎలా ఉందో తెలుస్తుంది.
యా యా
ఇది రాసిన తర్వాత దీని యొక్క డిఫరెన్స్ మీకు తెలుస్తుంది.
హార్డ్గా ఉంటుంది కొంచెం.
చిన్న డ్రాప్ చాలు మేడం, ఎవరైనా పట్టుకున్నా కూడా స్కిన్ జారిపోద్ది మేడం, అంత స్మూత్గా ఉంటుంది బాగా మేడం.
అవునా, షైన్ కూడా వస్తుంది అనుకుంటా.
ఎండ దగ్గరికి వెళ్తే అయితే ఇంకా బాగా. చిన్న డ్రాప్ చాలు మేడం. ఇంకా చల్లగా ఉంది కాబట్టి ఇక్కడ వాతావరణం ఇంకా ఎలా అంటే మెరుస్తూ ఉంటుంది మేడం గారు.
జస్ట్ ఇప్పుడు అరకులో ఎండగానే ఉంది.
ఒక్కసారి రాసుకోండి మేడం.
సాఫ్ట్గా ఉంది.
ఇంకా కొద్దిగా ఎండ దగ్గరికి వెళ్తే ఇంకా పూర్తిగా మేడం గారు అది స్మెల్ కానీ రుచి తినడానికి కానీ దీనికి కానీ అవ్వదు.
మంచి స్మెల్ వస్తుంది.
మామూలుగా ఇది కాస్మెటిక్స్ వాటిలో మామూలుగా మనం వెజ్ కర్రీస్లో కానీ నాన్ వెజ్ కర్రీస్లో కూడా వాడవచ్చు మేడం గారు.
ఓ.
అలా బిట్స్ అవుద్ది మేడం. ఆ బిట్స్ని ఆ లిక్కర్ మిషన్లోకి వేస్తాం మేడం. క్రంచీ క్రంచీ లిక్కర్ వస్తుంది మేడం. ఇప్పుడు ఈ చాక్లెట్ ఒకసారి తినండి మేడం గారు, మీకు తెలుస్తుంది. ఈ సాఫ్ట్ ఇంత స్మూత్గా ఇంత సాఫ్ట్గా రావడానికి కాంచింగ్ మిషన్ కూడా ఉంటుంది మేడం గారు.
ఏ మిషన్?
కాంచింగ్ మిషన్ మేడం గారు, ఒకసారి తినండి మేడం గారు.
కాంచింగ్ మిషన్. ఓకే.
ఇది మిల్క్ చాక్లెట్ మేడం. ఒక దాంట్లో 2 లేయర్స్ ఉంటాయి, తినండి సార్.
ఇంత సాఫ్ట్ అంత స్మూత్నెస్ రావడానికి 75 నుంచి 80 గంటల పాటు కాంచింగ్ అవ్వాలి మేడం. అంటే మీరు తింటున్నారు కదా మేడం, నోటికి చిన్న రవ్వ కూడా తగలకుండా ఉండాలంటే అంతసేపు కాంచి అయితేనే కానీ అది రాదు మేడం.
So smart.
అక్కడ కాంచి అయిన తర్వాత మేడం తీసుకొచ్చి బాల్ మిల్ మిషన్ అని ఒకటి ఉంటుంది మేడం, అక్కడికి వేయాలి మేడం. వేసిన తర్వాత అక్కడ మనం డిసైడ్ అవ్వాలి మనకి ఎంత పర్సెంట్ కోకో కావాలి. కోకో అంటే I mean ఇప్పుడు మీరు తినేది 40% డార్క్ మేడం, అంటే 40% చేదుగుండి 60% షుగర్ ఉంటుంది మేడం. చాక్లెట్కి ముడి సరుకు కోకో ఎలాగో చాక్లెట్కి ముడి సరుకు షుగర్ కూడా అంతే రోల్ ప్లే చేస్తుంది మేడం గారు.
Okay.
అక్కడక్కడ మనం అప్పుడు బాల్ మిల్ మిషన్లోకి తీసుకొచ్చి షుగర్ కంటెంట్ డిసైడ్ చేసి దాని తర్వాత తీసుకొచ్చి అక్కడ ఓపెన్ అని ఉంది కదా మేడం గారు, అక్కడ అది ట్యాంపరింగ్ మిషన్ మేడం.
Yes.
అప్పుడు దీని యొక్క సైజెస్ అనేక రకాలైన సైజెస్ ఉంటాయి మేడం, అనేక రకాలైన మాస్కెస్ ఉంటాయి. అక్కడికేసి కూలింగ్ టనల్లో పెడితే అక్కడ నుంచి రావడానికి హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుంది మేడం. ఈ యొక్క కోకో నుంచి చేసే చాక్లెట్సే మన దగ్గర 800 and varieties of chocolates ఉన్నాయి మేడం.
800 varieties.
800 varieties.
Wow.
40 నుంచి మొదలయ్యే డార్క్ చాక్లెట్ 100% డార్క్ చాక్లెట్ వరకు అవైలబుల్ ఉంటాయి మేడం. అలాగా type of varieties, honey liquid chocolates అని, వెగన్ చాక్లెట్ అని మేడం గారు. వెగన్ అంటే ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు కదా మేడం, మామూలుగా వాళ్ళు మిల్క్ కూడా తీసుకుని వాళ్ళు ఉంటారు, పాలు కూడా. అది ఏంటంటే మేడం వెగన్ చాక్లెట్ అంటే కోకోనట్ అంటే కొబ్బరి పాలతో చేసే చాక్లెట్ అనమాట. అది చాలా రేర్ అనమాట. అటువంటి చాక్లెట్స్ కూడా ఉంటాయి మేడం గారు. ఇవి అనేక రకాలైన ఫ్రూట్స్ ఉంటాయి, అనేక రకాలైన నట్స్ చాక్లెట్స్ ఉంటాయి.
Okay.
ఇది కోకో బటర్ అని, అలా ప్యూర్ డార్క్ చాక్లెట్స్. ఇది వెజిటబుల్ ప్యూర్, ఏదంటే ఏదో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ వేసి చేసే చాక్లెట్ అయితే కాదు మేడం, ప్యూర్ వెజిటబుల్ ఫ్యాట్తో చేసే చాక్లెట్స్.
Okay.
చాక్లెట్లు 3 రకాలు ఉంటాయి madam, white, milk, dark. White chocolate, milk chocolate ఆనందం కోసం తింటాం madam. Dark chocolate good for health కోసం తింటాం అనమాట. మన దగ్గర నుంచి ఎక్కువగా తయారయ్యేవి ఎక్కువగా డాక్టర్స్ ఎక్కువగా పట్టుకెళ్తారు మేడం. డార్క్ చాక్లెట్ తినడం వల్ల ఏమవుతుందంటే మేడం, ఎవరికి తెలియదన్న విషయం కాదు, డార్క్ చాక్లెట్ తినడం వల్ల హార్ట్కి చాలా మంచిది, బ్లడ్ సర్క్యులేషన్స్కి, స్ట్రెస్ రిలీఫ్కి.
Health benefit.
వాళ్ళే కాదు డయాబెటీస్ కానీ షుగర్ పేషెంట్స్ కానీ ఎవరైనా తింటే చాలా మంచిది అనమాట. మేము ఎవరికైనా వచ్చే ప్రతి ఒక్కరికి మనం సజెస్ట్ చేసేది డార్క్ చాక్లెట్స్ చేస్తాం మేడం గారు.
అంటే ఇక్కడ మనం araku వచ్చే టూరిస్టులు ఎవరైనా బల్క్గా తీసుకెళ్తారు. చాక్లెట్ అవుట్లెట్ కూడా మన దగ్గర ఉంది కాబట్టి కంపేర్ విత్ అంటే బయట మన మార్కెట్లో కన్నా ఇక్కడ మీకు కాస్ట్ అనేది ఎలా ఉంటుంది?
అవును మేడం. మామూలుగా పర్ కేజీ కోకో వచ్చి 3000 రూపీస్ మేడం. అంటే మామూలుగా ఎలా ఉంటుంది అంటే మేడం, పర్సంటేజ్ ఆఫ్ కోకో మామూలుగా మనకు బయట దొరికే చాక్లెట్స్ తక్కువ అని కాదు మేడం, బయట దొరికే చాక్లెట్స్ని క్యాండీస్ అంటాం మేడం. పర్సంటేజ్ ఆఫ్ షుగర్ని బట్టి ఆధారపడి ఉంటాయి అన్నమాట. అది మనం చేతికి పట్టుకోగానే మెల్ట్ అయిపోద్ది. ఇది ఇలా మనం కేరీ చేసిన ఏం కాదు మేడం గారు, అంత ఇదిగా ఉంటుంది అనమాట.
అవును.
ఎంత కోకో కంటెంట్ ఎంత చేదు ఉంటే కాస్ట్ అంత పెరుగుతుంది మేడం, ఎంత స్వీట్ ఉంటే కాస్ట్ అంత తక్కువ ఉంటుంది. చాక్లెట్ లాంగ్వేజ్లో ఈ ఎలా మాట్లాడుకుంటారంటే madam, sugar cheap madam, dark expensive madam.
Okay.
అంటే మామూలుగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కోట బియ్యానికి బాస్మతి రైస్కి ఉన్నంత తేడా ఉంటుంది మేడం గారు.
So it's valid information. Okay. So dark చాక్లెట్ అందుకే అంత ఎక్స్పెన్సివ్గా ఉంటుంది.
ఇలా అవును మేడం గారు, ఏదో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ వేసి చేసే చాక్లెట్. ఆల్మండ్ అంటే రోస్టెడ్ ఆల్మండ్ ఉంటుంది, క్యాషు అంటే whole cashew with covered with chocolate, అలా పర్సంటేజ్ని బట్టి ఉంటాయి మేడం. ఇలా అసార్టెడ్ చాక్లెట్స్ ఉంటాయి. ఇదైతే బటర్ స్కాచ్. ఈ చాక్లెట్ చేయడానికి మేడం 48 అవర్స్ 60 అవర్స్ పాటు శ్రమిస్తేనే కానీ రాదు మేడం గారు. బటర్ స్కాచ్ నట్టేసి కంటిన్యూగా ఒక 200 గ్రాము 300 గ్రాము డార్క్ లిక్విడ్ అయితే డార్క్, మిల్క్ అయితే మిల్క్ వేసి కంటిన్యూగా హ్యాండ్ రొటేట్ చేయాలి మేడం. ఈ షైనింగ్, ఈ ఫినిషింగ్ రావడానికి 48 అవర్స్ 60 అవర్స్ పడుతుంది.
ఓకే.
ఇలాగా వీటిలోనే చేసే చాక్లెట్స్ ఒక 45-50 వెరైటీస్ ఉంటాయి మేడం. దీంట్లో ఆల్మండ్ ఉంటుంది, క్యాషు ఉంటుంది, ఓల్డ్ కాఫీ బీన్ ఉంటుంది మేడం, ఎక్స్ప్రెస్ చాక్లెట్ అని, ఓల్డ్ రోస్టెడ్ కాఫీ బీన్. ఒక్క కాఫీ గింజని 74 రకాలుగా రోస్ట్ చేయొచ్చు ఒక్క గింజని మేడం. దాని లోపల ఓల్డ్ కాఫీ బీన్ ఉంటుంది, roasted espresso bean covered with 60% dark chocolate అనమాట. ఆ షైనింగ్, ఆ ఫినిషింగ్ రావడానికి అంత సమయం అనమాట.
ప్రేమ్ గారు, మీకు ఎక్స్పీరియన్స్ ఎక్కడ వర్క్ చేశారు? చాక్లెట్ కోసం ఇంత నాలెడ్జ్?
మా బ్రదర్స్ 3 బ్రదర్స్ ఉన్నారండి. గోపాల్ గారు మా పెద్ద బ్రదర్, శ్రీధర్ గారు మా సెకండ్ బ్రదర్, థర్డ్ బ్రదర్ మా నరేష్ బ్రదర్ గారు. వాళ్ళు దీంట్లో ఇంకా పండితులు అనమాట. ఇక్కడికి మనం ఎటువంటి చదువులు కానీ ఏమీ లేదు మేడం గారు. ఇక్కడికి జీరో నాలెడ్జ్తో వచ్చినా వాళ్ళు మాకు ట్రైన్ చేసే విధానం కానీ ఒక కుటుంబ సభ్యులాగా, మనం ఇక్కడ ఒక ఎంప్లాయీస్ కాదు మేడం, మనం అందరూ ఒక కుటుంబ సభ్యులా ఉంటాం. టాప్ టు బాటమ్ మేడం గారు. అంటే ఇంకా స్టార్టింగ్ నుంచి ఇంకా ఎండింగ్ దాకా ఎలా అవుద్ది, ఏంటి అసలు కోకో అంటే ఏంటి, అసలు చాక్లెట్కి ముడిసరికి ఎలాగా, ఇక్కడ కనిపించేవన్నీ మేడం గారు అక్కడ ఉన్నాయి కదా మేడం,
యా ప్లీజ్ వెళ్దాం రండి.
ఇక్కడ ఉన్నాయి కదా మేడం గారు. ఇది మెక్సికోలో మేడం గారు.
ఇది చాక్లెట్ హిస్టరీ కోసం చెప్తాం.
మేడం గారు, ఇది ఏంటంటే మేడం గారు, ఇక్కడ మనకు గ్రామ దేవతలు అయితే ఎలాగైతే ఉంటారో మేడం గారు, మెక్సికోలో వాళ్ళ కోకోని దేవతలుగా భావిస్తారు మేడం గారు. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క దేవతలు అనమాట. ఎర్లీ డేస్లో 18 అప్పట్లోనే మేడం గారు ఈ కోకోని అక్కడ కరెన్సీ కూడా వాడేవారు. ఇప్పటికీ మేడం అప్పట్లోనే వాళ్ళు అలా పిరమిడ్స్లో గుర్తించగలిగారు మేడం కోకోని. ఇది వాళ్ళ యొక్క సింబలిక్ అనమాట. కోకోని అంత ప్రత్యేకత, ఫుడ్ ఆఫ్ గాడ్స్ అనేది ఉంటుంది మేడం. తీవ్రమ్మ కోకో అంటే food of Gods అనమాట.
Food of the gods. Yes,
early డేస్లో దేవతలు దీన్ని ఆహారం కింద తీసుకునేవారు అనమాట. ఎవరైనా వచ్చినా వాళ్ళకి మేము కంప్లీట్గా దీని గురించి తెలియపరచాలని నా ఉద్దేశం.
తెలియపరచాలి. ఎస్, హిస్టరీ, చాక్లెట్ హిస్టరీ ఇంత డీటెయిల్గా ఇక్కడ తెలుసుకోవడానికి ఒక ఆపర్చునిటీ.
అవును
సో నేను ఇందులో స్క్రీన్లో డిస్ప్లే అయిన కొంత ఇన్ఫర్మేషన్ కూడా చూశాను.
అవును,
ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కూడా చాక్లెట్ అనేది ఇట్లా బయటలో కాకుండా లిక్విడ్ రూపేణా ఏంటిది?
లిక్విడ్ లాగా ఉండేది మేడం గారు. ఎర్లీ డేస్లో ఈ చాక్లెట్స్ని తినేవారు కాదు మేడం గారు, లిక్విడ్ కింద స్వీకరించేవారు. కాలక్రమేణా కొద్దీ ఇది తినేదాని కింద కన్వర్ట్ అయింది మేడం గారు. ఎర్లీ డేస్లో లేటంటే మేడం బాయిల్ చేసుకుని లిక్విడ్ కింద స్వీకరించేవారు. ఈ చాక్లెట్ తినడం వల్ల, డార్క్ చాక్లెట్ తినడం వల్ల ఏమవుతుందంటే మేడం మనకు ఇది పెరుగుతుంది మేడం గారు. ఎలా ఉంటుందంటే దాని మోరల్ సపోర్ట్ కానీ, ఆ యొక్క ఎనర్జీ కానీ, ఆ ఉత్తేజభరితంగా అంత ఎనర్జెటిక్గా ఉండవచ్చు అనమాట. డార్క్ చాక్లెట్ తినడం వల్ల ఏమవుతుందంటే మేడం అది ఒక స్ట్రెంగ్త్ మేడం, అంత ఇది ఉంటుంది అనమాట.
చాలా యాక్టివ్నెస్ పెరుగుతుంది ఇమీడియట్.
వాళ్ళ యొక్క సింబలెట్గా అప్పట్లోనే దీన్ని అలా గుర్తించగలిగారు అన్నమాట మెయిన్ దేవతలు మేడం.
ఎస్, ఇప్పుడు ఈ ప్రెమిసెస్లో ఎంతమంది స్టాఫ్ వర్క్ చేస్తున్నారండి?
అప్రాక్సిమేట్లీగా దీంట్లోనే ఈ చాక్లెట్ ఫ్యాక్టరీలోనే 150+ మెంబర్స్ ఉన్నారు మేడం.
వావ్. సో మోస్ట్లీ ట్రైబల్ ఏరియాలో ఉంది కాబట్టి ట్రైబల్స్కి ఎక్కువ.
ఓన్లీ ఇక్కడ ట్రైబ్సే మేడం. అది గిరిజన ట్రైబ్ అయి ఉండి ఆయనకి ఈ యొక్క చాక్లెట్ ఫ్యాక్టరీలో ఎంప్లాయ్మెంట్ ఉంటుంది మేడం. మిగతా వాళ్ళకి కానీ ఎవరికి కానీ ఈ యొక్క సమితిలో లేదు మేడం. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ మన గిరిజన ట్రైబ్స్ ఏ ఉంటారు మేడం గారు.
ఎస్, అంటే chocolate factory టైమింగ్స్ ఏమైనా పర్టికులర్గా ఉన్నాయా? చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారు కదా.
అవును మేడం, 8 to 8 madam గారు, 8 to 8 Madam.
8 to 8. Okay. So దీనికి కూడా అంటే విజిటింగ్కి కొంత ఛార్జ్ చేస్తున్నారా ఏమైనా?
విజిటింగ్ అంటే ఎంట్రీ టికెట్ మేడం గారు, అదొకటే. ఇవన్నీ ఇంకా ఫ్రీ మేడం గారు.
Free. Okay.
అవును మేడం. ఇక ఎంట్రీ టికెట్ తీసుకుని వచ్చే ప్రతి వారికి మేము కాంప్లిమెంట్ చాక్లెట్గా ఇది మా ప్రేమపూర్వకంగా వచ్చే ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉంటాం madam.
Celebration with chocolate లాగా welcome చెప్తున్నారు.
మేడం గారు వచ్చే వాళ్ళందరికీ ప్రేమపూర్వకంగా చెప్పినట్టు మేడం.
సో ఎన్ని ఇయర్స్ అవుతుందండి ఇది చాక్లెట్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేసి?
అలా ఇది మేము యాక్చువల్లీ స్టార్ట్ చేసి ఒక 4-5 ఇయర్స్ అవుతుంది మేడం.
ఓకే.
అప్పట్లోనే మనం దాని తర్వాత కరోనా వచ్చి ఒక 4-5 ఇయర్స్ వెనకబడ్డాం మేడం గారు. లేదు అనుకుంటే మన ఇంటర్ నుంచి ఇంకా కులంకుశంగా అంత క్లియర్గా ఉండవలసింది. ఇంకా అప్స్ అండ్ డౌన్స్ అలా స్ట్రగుల్స్ అలా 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 ఇంకా ఈ దీంట్లోకి రావడానికి 1 ఇయర్ అవుతుంది మేడం గారు.
అంటే చాక్లెట్ యొక్క హిస్టరీ, చాక్లెట్ వల్ల బెనిఫిట్, హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్నాక చాలామంది బయట కొనడం ఎందుకు అని ఇక్కడే బల్క్గా తీసుకెళ్తున్నారు.
అవును మేడం. అవును
సో దానివల్ల యూజ్ ఏమైనా ఉంటుందా? అంటే బయట కొనేదానికన్నా ఇక్కడ కొంత బెనిఫిట్ అట్లా ఉంటుందా?
మేడం గారు. మామూలుగా బయట దొరికేదాన్ని క్యాండీస్ అంటారు మేడం. మన తిన్న తర్వాత మన దంతాల్లో 1-2 మినిట్స్ వరకు అలా ఉండిపోద్ది మేడం. ఈ చాక్లెట్ ఒకసారి తినండి, ఒక్క సెకండ్లో ఒక్క సెకండ్ కూడా ఉండదు మేడం గారు, అంత త్వరగా మెల్ట్ అయిపోద్ది.
తింటున్నాను, అలా తింటున్నాను.
ఇది కోవెంచర్ చాక్లెట్స్ మేడం గారు. ఎంత పర్సంటేజ్ని బట్టి ఉంటుంది ఈ చాక్లెట్. ఇప్పుడు ఏంటంటే మేడం, మనం చేసేదంతా ప్యూర్ అనమాట, చాలా హైజెనిక్గా ఉంటుంది మేడం. ఆ లోపల మనం వెళ్ళడానికి కూడా ఉంటుంది మేడం. లోపల పెద్ద ప్రపంచ యుద్ధమే జరుగుతూ ఉంటుంది మేడం గారు. అంటే ఇక్కడ దొరికేది ఇది ఒక్కటే మిషన్ ప్యాకింగ్ మేడం గారు, మిగతాదంతా హ్యాండ్ ర్యాపెడ్ చాక్లెట్స్ మేడం. మన దగ్గర ఉండేవన్నీ అదే మేడం. ఓన్లీ ఈ టైప్ ఆఫ్ చాక్లెట్స్ మాత్రమే మిషన్ ప్యాకింగ్ మేడం గారు.
ఏ కాస్ట్ నుంచి ఏ కాస్ట్ వరకు chocolates available?
madam starting chocolate 15 rupees నుంచి స్టార్ట్ అవుద్ది మేడం గారు చాక్లెట్స్.
Okay, high ఎండ్గా.
దాంట్లో మేడం దాంట్లో మిల్క్ ఉంటుంది, డార్క్ ఉంటుంది, వైట్ చాక్లెట్స్ ఉంటాయి. దాంట్లో నట్స్ ఉంటుంది, ఫ్రూట్స్ ఉంటుంది, ప్లెయిన్ చాక్లెట్స్ అనేక రకాలు.
ఓకే, సో డార్క్ చాక్లెట్స్ కూడా మీరు ఇక్కడ మేక్ చేస్తున్నారు కదా, దాని కాస్ట్ ఎంత ఉండొచ్చు?
మామూలుగా per KG cocoa madam, KG cocoa 3000 రూపాయలు madam. 100 gram bar 100% dark chocolate 295 rupees madam గారు.
Okay, thank you so much అండి. చాలా మోర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, చాలా valuable information. Thank you so much Prem గారు.